ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024వ సంవత్సరం జూన్ నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైనటువంటి సూచన, ఈ నెలలో 1వ తారీఖున, జూన్ 1వ తారీఖున మన్మథ మంత్రహోమం జరుగుతుంది. సామూహిక పరిహారాల్లో భాగంగా నవగ్రహ నక్షత్ర హోమాలు జరుగుతాయి. దాంట్లో ప్రధాన దేవతగా మన్మధుని పూజించడం జరుగుతుంది ఈ 1వ తారీఖున. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా ఈ పూజలు జరుగుతాయి. వీటికి సంబంధించిన పూర్తి వివరాలని కూడా ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత చివరిలో వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. జడ్జిమెంట్ ఇంకోటి తీస్తాను. 3 ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. 6 ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. మీరు ఏదైనా పని తలపెట్టినప్పుడు ఆ పని సక్రమంగా అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అయిపోయిందంటే ఇబ్బంది ఏం లేదు. అవ్వకపోతే ఎందువల్ల అవ్వలేదు, ఏదో ఒక కారణం ఉంటుంది. మనం సరిగ్గా చేయకపోవడమా, మన పొరపాట, లేకపోతే జనరల్గా జరిగేటువంటి చేంజెస్ మూలంగా మనకి ఇబ్బందులు రావడమా. ఇలాంటిది మీకు ఎందువల్ల మీరు స్టక్ అయి ఉన్నారు, ఎందువల్ల ఆగిపోయి ఉన్నారు, ఎందుకు మూమెంట్ రావట్లేదు అనేది మీరు తెలుసుకుని దాన్ని కరెక్షన్ చేసుకుని అనుకున్న పనుల్లో సక్సెస్ వచ్చే విధంగా మీరు ప్రయాణం చేస్తారు. మీకుండే సమస్యల్ని, సమస్య యొక్క తత్వాన్ని, లోటుపాట్లని తెలుసుకుని ఇబ్బందులు లేకుండా జీవితాన్ని సుఖవంతంగా గడిపే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. బాగుంటుంది, అనుకూలమైన కాలం. అలాగే అనవసరం భారాలు దింపుకుంటారు, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇల్లు కొనాలనుకున్నారు, ఎక్కడ కొనాలి, ఓ ఏడాది నుంచి తిరుగుతున్నారు సిటీ అంతా, లేదు ఎక్కడ కూడా కొనాలి, ఇంకో పలానా చోట కొందాం, స్టిక్ అని ఆ పని చేసుకెళ్ళిపోతారు. ఇలాగా పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. అనవసరం భారం బరువు దింపేసుకుంటారు. అనవసర విషయాలు దేంట్లో తలదూర్చరు. ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past king of cups, present 8 of cups, future the world. బాగుంటుంది. ఇదే చెప్తాను మళ్ళీ మీకు. మీ గతంలో మీరు ప్రశాంతమైన జీవితం, ఎటువంటి సమస్య ప్రత్యేకంగా ఏమీ లేవు. కొంత ఒంటరితనం, కొంత తెలియని ఆందోళన వెంటాడుతూ ఉంటాయి. సంతోషంగా ఉన్నప్పటికి కూడా, సమస్యలు ఏమీ లేనప్పటికి కూడా ఒక తెలియని చింత ఏదో ఉంటుంది. దాని నుంచి బయటపడతారు. సమాజం మీద, మనుషుల మీద, కొంతమంది మీద విరక్తి కలుగుతుంది, తెలుసుకుంటారు మీకు ఏది మంచిది ఏది కాదు, ఏం చేస్తే మీరు బాగుంటారు, ఏం చేస్తే మీకు భారం తగ్గిపోతుంది. అవి చేసి అనవసరం భారాలు దింపేసుకుంటారు. మీకు జనరల్ కార్డు కూడా మీకు అదే చెప్తుంది, జడ్జిమెంట్ కార్డు ఇక్కడ కూడా 8 ఆఫ్ కప్స్. అందువల్ల రెండో వారంలో మీరు మీకుండే భారాలు దింపేసుకుని మీకు సుఖంగా జీవించడం కోసం మీరు ఏం చేయాలి, మీకున్న అడ్డంకులు ఏంటి, సమస్యలు ఏంటి, సమస్యను అధిగమించాలి, అడ్డంకులు తొలగించుకోవాలి, జీవితం సుఖమయం చేసుకోవాలి. ఈ ప్రయత్నాలు చేసే వాటిలో మీరు విజయం సాధిస్తారు. చాలా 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 బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? 5 of pentacles. సామాజికంగా ఎలా ఉంటుంది? King of swords. కుటుంబపరంగా పర్వాలేదు, కొంచెం చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉంటే అవన్నీ తొలగిపోతాయి, కలిసిమెలిసి ఉంటారు, సపోర్ట్ దొరుకుతుంది. కొంతమంది చూడండి, అన్నగారు చాలా బాగుంటారు, తమ్ముడికి ఆర్థికమైన ఇబ్బందులు ఉంటాయి, లేదా తమ్ముడు బాగుంటే అన్నగారికి ఆర్థికమైన ఇబ్బందులు ఉంటాయి. ఒకరికొకరు సహాయం చేసుకోరు జనరల్గా, ఎవరి పర్సనల్ వాడదని. కానీ ఈ టైంలో అలా with in the family members, మీకు కావాల్సిన వాళ్ళు, మీ అయిన వాళ్ళు, మీరు ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే మీ ఇబ్బందికి కారణం తెలిసి సహాయం చేయడానికి వస్తారు. అలాగే మీరు కూడా సహాయం చేస్తారు, సహాయం తీసుకుంటారు, సహాయం చేస్తారు, బాగుంటుంది. సామాజికంగా పెద్దగా మార్పు ఏమి ఉండదు, మీ పని మీరు చేసుకుంటారు, ఎవరి విషయాలు తలదూర్చరు. మీకుండే అడ్డంకులు తొలగించుకుని మీ పర్సనల్ లైఫ్, మీ ప్రొఫెషనల్ లైఫ్, మీకుండే ఇబ్బందులు తొలగి మీరు బాగుండే ప్రయత్నం చేస్తారు. కొన్ని అవకాశాలు కలిసి వస్తూ ఉంటే బాగుంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 7 of pentacles. కొంత సామాన్యంగా ఉంటుంది, మరీ గొప్పగా ఏముండదు. శాలరీ హైక్స్ కానీ ప్రమోషన్స్ ఏదైనా మీరు చాలా ఊహించుకుంటే అంత గొప్పగా ఉండదు. మీకు రావాల్సిన దాంట్లో ఓ 40-50% వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా కంటి తుడుపు కింద ఉండదు తప్ప పెద్ద గొప్పగా ఏమి ఉండదు. అలాగే ఉద్యోగం మారాలనుకుంటున్నారా, ఏదైనా ప్రాజెక్ట్ మారాలనుకుంటున్నారా, ఒకసారి సాధక బాధకాలు ఆలోచన చేయండి తప్ప తొందరపడకండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 2 of swords. కొంచెం ఒత్తిడి ఉంటుంది. ఫ్రెషర్స్ అయితే పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కొంతకాలం చేసి మానేసిన వాళ్ళకి ధైర్యం ఉంటుంది, ఒత్తిడి ఉంటుంది. 2-3 నెలలు ఖాళీగా ఉన్నారు, 5 నెలలు 6 నెలలు ఖాళీగా ఉన్నారు, what next, next month రాకపోతే ఎలాగా, ఉన్న డబ్బులు అయిపోతున్నాయి, ఉద్యోగం రావట్లేదు, ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కానీ పెద్ద ఇబ్బంది లేకపోయినా కానీ ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కొంచెం మీకు ఈ 15 రోజులు ఉద్యోగం వచ్చే అవకాశం కొంచెం తక్కువ. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్, ఇంకో కార్డు తీసుకోవాలి టవర్ కార్డుకి. Knight of pentacles. మీరు కూడా మీకుండే లోటుపాట్లు సరిదిద్దుకుని కొత్త యాక్టివిటీ మొదలుపెట్టాలి. లేదు మీకున్న యాక్టివిటీ భారం అయిపోయింది అంటే దీన్ని వైండప్ చేసి క్లోజ్ చేసేసి, మీ లాభం రాకపోయినా పర్వాలేదు, ప్రతి నెల మెయింటెనెన్స్ ఖర్చు ఎక్కువైపోతే ఆ ఖర్చు అప్పు చేసి ఖర్చు పెట్టే కంటే మానేసి ఇంట్లో కూర్చోవడం బెటర్. ఇలాంటి నిర్ణయాలు తీసుకుని అదనపు భారాన్ని, అదనపు ఒత్తిడిని తగ్గించుకుని స్థిరంగా మీరు ఏం చేస్తే సరిపోతుంది, మీకు సరిపడినంత సంబంధించిన ప్రయత్నం చేస్తారు. దురాశ పోకుండా భారం దింపుకొని 2-3 యాక్టివిటీస్ చేసి ఏది కాన్సన్ట్రేషన్ చేయలేక ఎలా కాకుండా మీకు ఏది అవసరమో అది చేసుకుంటే మీరు ప్రశాంతంగా జీవితం గడిపే ప్రయత్నం చేస్తారు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
Four of wands. ఏదైనా ప్రాపర్టీ సేల్ ఏదైనా పెట్టుంటే కనుక వాటిలో చాలా ఎక్కువ డబ్బు వస్తుంది మీకు. రావాల్సిన దానికంటే అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చి దాని ద్వారా మీకు లాభాలు కలుగుతాయి. అలాగే మీకు ఏదైనా ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ ఏదైనా ఉండి ఫుడ్ ఇండస్ట్రీలో బిజినెస్ ఉన్నా కానీ మీకు ఆర్థికంగా చాలా బాగుంటుంది, వాటి వల్ల లాభాలు కలుగుతాయి. కొత్త మార్గాల్లో సంపాదన, ఏదైనా స్థిరాస్తులు విక్రయించడం వల్ల వచ్చే డబ్బు బాగుంటుంది మీకు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్, ఎటువంటి సమస్యలు ఏం లేవు, హ్యాపీగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైట్ ఆఫ్ సోర్డ్స్, ఆగిపోయిన పని ఏదైనా మొదలుపెట్టే ప్రయత్నం చేయండి. మీకు ఫస్ట్ మనం అనుకున్నాం కదా, ఎందువల్ల మీకు పెండింగ్ అవుతుంది, ఏం చేస్తే మీకు సక్సెస్ వస్తుంది, రియలైజ్ అవుతారని. ఇలాగ ఆగిపోయిన పని మీరు దాన్ని మళ్ళీ రీస్టార్ట్ చేసి దాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేస్తారు, దాంట్లో మీకు సక్సెస్ వస్తుంది. రిపీట్ రిపీట్ రిపీట్, విడిపోయిన వాడు మళ్ళీ కలవడం, పోయిన ఉద్యోగం మళ్ళీ రావడం, పాత కంపెనీలో ఉద్యోగం రావడం, పాత బాస్ ద్వారా మళ్ళీ జాబ్ దొరకడం, పెళ్లి సంబంధం క్యాన్సిల్ మళ్ళీ అదే సంబంధం వెనక్కి రావడం, ఇలాగా అనేక రకాలుగా మీకు బాగుంటుంది. పరిస్థితులు చాలా వేగంగా మారుతుంటాయి కొన్ని విషయాల్లో. ఆ వేగాన్ని మీరు తట్టుకోలేరు, అర్థం చేసుకోలేరు. కొంచెం అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా అన్ని గమనించుకుంటూ ఉండండి. మగవారి ముఖ్యమైన సూచన ఏమైనా ఉందా? Queen of cups. ఆడవారికి ఏదైనా ముఖ్యమైన ప్రధాన సూచన ఏమైనా ఉందా? High priestess. వైవాహిక జీవితంలో ఎలా ఉంటుంది? టెంపరెన్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Ace of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Five of wands. మగవారికి సంబంధించి సంతానపరంగా విధానమైన నిర్ణయాలు ఏమైనా తీసుకోవాలి అంటే పెళ్లి చేయాలనుకుంటున్నారా, లేదా ఫారిన్ ట్రావెలింగా, హైయర్ ఎడ్యుకేషనా, పిల్లలు ఇల్లు కొనడానికి డబ్బులు సహాయం చేయాలనుకుంటున్నారా వాళ్ళకి ఏమైనా, ఇలాగా తీసుకున్న నిర్ణయాల్ని ఒకటి రెండు సార్లు ఆలోచించుకుంటూ ఉంటారు. తొందరపడకుండా నో అని చెప్పొద్దు, ఎస్ అని చెప్పొద్దు. పిల్లలు ఎందుకంటే తొందరపాటుతో పొరపాటు డబ్బులు ఖర్చు పెట్టేస్తే తిరిగి రావు. అందువల్ల పేరెంట్స్గా బాధ్యత పేరెంట్స్కి ఉంటుంది. ఒకటి రెండు సార్లు ఆలోచించి డిస్కస్ చేయండి. మీరు కట్ ఆఫ్ చేసేసి నేను ఇవ్వను అని చెప్పాను అనుకోండి, డిస్కస్ చేసి ఇంకో ఈ రకమైన సాధక బాధకాలు కనబడుతుంది చూసుకో అని మాట్లాడండి. పిల్లలతో మాట్లాడి చెయ్యండి. పెళ్లి విషయమా, ఉద్యోగం విషయమా, ఇన్వెస్ట్మెంటే ఏదైనా కానీ మాట్లాడి ప్రశాంతంగా మాట్లాడి సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేయండి. మీరు టెన్షన్ పెట్టుకోవద్దు. ఆడవారికి సంబంధించి కొంచెం మొహమాటం వదలాలి, అదనపు భారం తగ్గించుకోండి. మీకు ఫస్ట్ కార్డులో మనకి అదే వచ్చింది, అదనపు భారం తగ్గించుకుంటారు అని చెప్పని. అందువల్ల మీ శారీరక శ్రమ తగ్గించుకునే ప్రయత్నించండి, అదనపు భారం తగ్గించుకోండి, మొహమాటం వదిలిపెట్టండి. వైవాహిక జీవితంలో చెప్పుకోదగిన సమస్యలు అంటే ఏం ఉండవు. ఏదైనా ఇబ్బందులు ఉంటే ఇబ్బందులు సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. భార్యాభర్తలు దూరంగా వేరే వేరే వాళ్ళు ఉంటే మళ్ళీ ఒక చోటకు వచ్చే ప్రయత్నం చేస్తారు. అనుకూలమైన కాలమే. ఆర్థిక విషయాలు ఏదైనా ఒక్కళ్ళే నిర్ణయం తీసేసుకోకుండా ఇన్వెస్ట్మెంట్స్ కానీ, అప్పు ఇవ్వడం కానీ, ఏదైనా కొనాలన్నా అమ్మాలన్నా భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఆలోచన నిర్ణయం తీసి చేస్తే మంచిది. ఎందుకంటే ఇక్కడ మనకి ఫైనాన్షియల్ ఆర్థికంగా అన్నప్పుడు మనకి ఏదైనా భూ విక్రయం ద్వారా డబ్బు వచ్చే అవకాశం ఉంది అనుకున్నాం కదా, అందువల్ల అలాంటి ముఖ్యమైన నిర్ణయాలు వైఫ్ అండ్ హస్బెండ్ డిస్కస్ చేసి నిర్ణయం తీసుకోండి. సంతానపరంగా ఎటువంటి ఇబ్బందులు లేవు, బాగుంది, చక్కగా ఉంటుంది. సంతాన రీత్యా మీకు బాగుంటుంది, సంతానానికి కూడా మీ వల్ల సంతానం కూడా సహకారం లభిస్తుంది. ఇక్కడ ఫస్ట్ చెప్పాను కదా, మగవారు తొందరపడిపోకుండా నిదానంగా ఆలోచించి డిస్కస్ చేసి సమస్యను పరిష్కారం చేసుకోండి, సలహాలు ఇవ్వండి అని చెప్పాను కదా. సంతానపరంగా బాగుంటుంది, మీ వల్ల సంతానం కూడా బాగుంటుంది.
విద్యార్థుల పిల్లలకు కూడా పర్వాలేదు, కొంత టెన్షన్ పడుతూ ఉంటారు ప్రతిదానికి కూడా. ఈ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ఎడ్యుకేషన్ కానీ దేనికైనా టెన్షన్ పడుతూ ఉంటారు. టెన్షన్ పడకుండా 1-2 సార్లు పెద్దవాళ్ళ సలహా తీసుకుని సొంతంగా ఇది చేయకండి. నక్షత్రాల వారికి తీసుకుంటే ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of wands. Shatabhisham వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 of cups. Purvabhadra వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 of cups. Shatabhisham Dhanishta నక్షత్రం వాళ్ళు కొంచెం ఎదురు చూస్తూ ఉండాలి మంచి ఫలితాల కోసం. నిదానంగా ఉండండి, తొందరపడకండి దేనికి కూడా. ఒకసారి నోట్లో మాట బయటకు వస్తే మళ్ళీ వెనక్కి తీసుకోలేము. అందువల్ల తొందరపడకుండా నిదానంగా 1-2 సార్లు ఆలోచించి మాట్లాడండి, దేనికి తొందరపడద్దు. శతభిషం వాళ్ళు అవకాశాలు కోల్పోవద్దు. ఇది కూడా వచ్చిన అవకాశం ఏది మిస్ అవ్వద్దు. మీరు ఆత్మవిశ్వాసమా అతి విశ్వాసమా ఏదైనా కావచ్చు, నాకు అక్కర్లేదు నాకు ఉంది సరిపోతుంది అనే మాయా భ్రాంతిలో కాకుండా వచ్చిన అవకాశం ఒడిచిపట్టుకునే ప్రయత్నం చేయండి, బాగుంటుంది. పూర్వభద్ర వాళ్ళు శక్తికి మించిన పనులు టేకప్ చేయొద్దు, ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా, దాన్ని అమ్మాలన్నా కొనాలన్నా ఎమోషనల్గా ఫీల్ అవ్వద్దు. ఇది పోతే ఇంకోటి వస్తుంది, ఇంకో మళ్ళీ దొరుకుతుందో దొరకదో, ఇప్పుడు అమ్మలేకపోతే ఇంకా అమ్మలేమేమో, ఇలాగ రకరకాలుగా ఒత్తిడి పెట్టుకోకుండా ప్రాక్టికల్గా ఉండండి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. పరిహారం ఏం చేయాలి? ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? హెర్మిట్. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రం జపం చేసుకోండి. మీ గురువు గారిని బ్లెస్సింగ్స్ తీసుకోండి, మీ గురువుగారి బ్లెస్సింగ్స్ తీసుకోండి. పూర్వ శతభిషం వాళ్ళు ఏం చేయాలి? 9 ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. 8 of swords. Atharvana Bhadrakali మంత్రం హోమం చేయించుకోండి. హ్రీం శం భక్ష జ్వాలాజిహ్వే కరాళదంష్ట్రే ప్రత్యంగిరక్షాం హ్రీం హుంపటు. అధర్వణ భద్రకాళి మంత్రం హోమం చేయించుకోండి. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? 4 of pentacles. మీరు దుర్గా హోమం చేయించుకోండి. ఓం దుమ్ దుర్గి స్వాహ వనదుర్గా పంచాక్షరి మంత్రం హోమం చేయించుకోండి, బాగుంటుంది. దుర్గాదేవి కవచం చదువుకోండి ఏదైనా. ఈ శతభిషం వాళ్ళు పూర్వభద్రం కూడా చదువుకోవచ్చు, దుర్గాదేవి కవచం ఏదైనా బాగుంటుంది మీకు. మొత్తం పర్వాలేదు, మార్పులు వస్తాయి, నిర్ణయాలు తీసుకుంటారు, మంచి నిర్ణయాలు తీసుకుంటారు, భారం తగ్గించుకుంటారు, అనుకూలమైన కాలమే. ఈ పరిహారాలన్నీ కూడా 1వ తారీఖున ఉదయం మన devaprasna కార్యాలయం జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ చేస్తాం, చూడండి. శుభం భూయాత్.